అంబటి రాంబాబు మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా పెద్ద పోటుగాడు, పెద్ద పుడింగి అనుకుంటారు. కానీ అత్యంత పిరుకోడు అన్నమాట. పిరుకోళ్ళ మామూలు పిరుకోడు కాదు. ఈరోజు పోలింగ్ కేంద్రంలో అంబటి రాంబాబు ఆయన అను- అనుచరులు దౌర్జన్యం చేస్తున్నారన్న సమాచారంతో కన్నా లక్ష్మీనారాయణ గారు ఆయన బృందం అక్కడికి రాగానే అంబటి రాంబాబు కన్నా లక్ష్మీనారాయణ గారిని చూసి మెల్లిగా పోలీసుల సహాయంతో అక్కడి నుంచి సైడ్గా సైడ్ అయిపోయి మళ్ళీ కనబడుతూ ఉంటే అక్కడి నుంచి పారిపోయాడు. ఒకసారి ఈ వీడియో ఒకసారి ఈ వీడియో చూడండి. ఆ, కార్యకర్తలను వదిలేసి మీరు మీరు ఎలా కొట్టుకుసావండి. మెల్లిగా కార్యకర్తలందరూ ముందుకు తోసేసాడు. ముందుకు తోసేసి వెనకాల నుంచి పోలీసులు అడ్డం పెట్టుకుని పారిపోయాడు అంతే. ఒకసారి ఈ వీడియో చూపిస్తాను చూడండి. సరిగా కనబడదో కనబడదో ఆ, ఇక్కడ నేను ప్లే చేస్తా ప్లే చేస్తాను, సరిగా చూడండి. అది అంబటి రాంబాబు పరిస్థితి. మాటలేమో తూర్లు పేలిపోతాయి, కోటలు దాటేస్తాయి అంతే. నేను అంతకాదు ఎంత నేను తోపుని తురుము కాని అని చెప్పేసాను. ఎవరైనా వచ్చి ఎవరైనా వస్తున్నారంటే మనకేం భయం అయ్యా. కన్నా లక్ష్మీనారాయణ గారిని చూస్తే ఉత్సాహేసుకుంటాను, మామూలు కాదు. ఏం అంబటి రాంబాబు అన్న, ఎందుకు దౌర్జన్యం చేయాలి, ఎందుకు పారిపోవాలి, ఎగ్గేసుకొని ఎందుకు రావాలి, కార్యకర్తలు అలా గాలికి ఎందుకు వదిలేయాలి? పాపం నీ వల్ల కార్యకర్తలు డబ్బులు తినేదిరా కొద్దులోని కదా. మళ్ళీ మాట్లాడితే ప్రజాస్వామ్యం, ఎన్నికలు సజావుగా జరగాలి అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తాం మనం ఇక్కడ. ఇక మనం పోలింగ్ కేంద్రాల్లోకి వెళ్ళి దౌర్జన్యం చేసేయచ్చు, రిగ్గింగ్ చేసుకునే ప్లానింగ్ చేసేయచ్చు, అన్ని కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేస్తాం మనం. చివరికి వాళ్ళు వస్తే పారిపోతాం. అది అంబటి రాంబాబు పరిస్థితి.